శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. సజ్జో జాతం ప్రవద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. నవగ్రహాల్లో శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ, ప్రమాదాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది. శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం, శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం, శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ, అర్ధాష్టమ శని కానీ, షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు, అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి. వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి? శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం. మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం. అంతేకాకుండా షష్టాష్టమంలో, ద్వాదశాష్టమంలో శని ప్రభావం ఈ అక్టోబర్ 10వ తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది. ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పుకుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడి అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం. శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ 10వ తారీఖు 2025 వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు. ఆ తదనంతరం శనితో చంద్రుడు కలయిక, తదుపరి శనితో రాహు కలయిక, దానివల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం. ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం, దానివల్ల ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు, ఆ ఫలితాలు శుభసూచకమా అశుభసూచకమా, శుభమైతే ఆ శుభసూచకంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. తదుపరి తులారాశి వారు శనీశ్వరుడు వక్రీభవిస్తూ శని రవిస్థానాన్ని చూస్తూ ఉంటాడు ఈ యొక్క తులారాశిలో. తులారాశి వారికి ఇంతకుముందు రాదు అనుకున్నది కానీ నా వల్ల కాదు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి మీరే చేయడం, దానివల్ల మీ యొక్క కుటుంబ వ్యవస్థని ఒక స్థాయికి తీసుకువెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారంలో వినూత్నంగా ఆలోచించి వ్యాపారంలో జనాలను ఆకర్షించుకుని 2 రూపాయలు గడించడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. శనీశ్వరుడు తులారాశి వారిని అనుగ్రహిస్తున్నాడని చెప్పాలి. ధనపరంగా ఒక స్థిరమైన ధనం ప్రతి నెల వచ్చే విధంగా మీ ప్లానింగ్స్ అనేటువంటి జరుగుతాయి. అంతేకాకుండా మీ యొక్క ఇన్వెస్ట్మెంట్లు కానీ మీరు దాచేటువంటి ధనం కానీ మీ వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడాలి అనే ఒక ప్రణాళిక, ఖచ్చితమైన ప్రణాళిక అనేటువంటిది వేసుకుంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా మంచి వ్యవస్థ నడుస్తుంది. ఎప్పుడు ఉండేదే, ఇలాగే ఉండకూడదు, మనం మారిపోవాలి, నేను ఎప్పుడు మంచం మీదే ఉండకూడదు నేను అని మీలో మీరే రియలైజ్ అయ్యి ఆరోగ్యాన్ని కూడా కాస్త పక్కగా పెట్టి మనోస్థైర్యంతో ముందుకు వేయడం అనేటువంటి తులారాశి వారికి నడుస్తూ ఉంటుంది. ఆగస్టు 28 దగ్గర నుంచి మీ యొక్క మైండ్లో పాజిటివ్ ఎనర్జీ అనేటువంటి లభిస్తుంది. దీనివల్ల మనోస్థైర్యం పెరిగి ఉన్నతమైన స్థితిగతుల్లోకి మీరు వెళ్ళడానికి పునాదులు అంచెలంచెలుగా వేసుకోవడానికి ఈ శనీశ్వరుడు దోహదం చేస్తూ ఉంటాడు. ఎప్పటి నుంచో కొనుగోలు చేద్దాం అనుకుంటుంది కానీ మీకు ఇష్టమైనటువంటిది కానీ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలో మీ చేతులు అందిపుచ్చుకుంటారు. అంతేకాకుండా బా సాధించావరా, ఎప్పటి నుంచో నువ్వు అనుకుంటున్నావు, నాకు తెలుసు నువ్వు సాధిస్తావని మళ్ళీ మీ వారు మిమ్మల్ని సభాష్ అనేటువంటి వ్యవస్థ కూడా ఈ సెప్టెంబర్లో జరుగుతుంది తులారాశి వారికి. శని వక్రీభవిస్తూ ఉండడం వల్ల, అందులోనూ చంద్రుణ్ణి మూల త్రికోణయుక్తంలో చూస్తూ ఉండడం వల్ల ఈ రాశి వారికి అనూహ్యంగా ఆనందంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతుంటాయి.
బాధ అనేటువంటి చాలా తక్కువగా ఉంటుంది. మానసిక సంతోషం అనేటువంటి ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. విందు వినోదాల్లో ప్రధాన పాత్ర మీరే వహిస్తూ ఉంటారు. రాజకీయాల్లో ఉన్న వారికి మెలకువలు, చాతుర్యత నేర్పేటువంటి గురువు పూర్తిగా మీకు ఆ పట్టాన్ని అప్పచెప్పి ఇంకా నువ్వే చూడు ఈ వ్యవస్థ అంతా అని చెప్పి మీ చేతిలో మొత్తం రాజ్యాన్ని అంతటి కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి లభిస్తూ ఉంటుంది, తులారాశి వారికి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంచెం తగ్గినా కూడా ఇరువురు ఒక మాట మీదే ఉంటారు. విషయాన్ని, వ్యవస్థని సావధానంగా చాప కింద నీరులా ప్రవేశిస్తూ ఉంటారు. ఆడవారు ఇంతకుముందు మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తిని ఒకదాన్ని అమ్మి దాని నుంచి వచ్చేటువంటి ధనాన్ని పొలం కొనడానికి మళ్ళీ ఉపయోగిస్తూ ఉంటారు. చరాస్తి ఏదైతే ఉందో ఆ చరాస్తి అనేటువంటిది పూర్తిగా తొలగిపోయి స్థిరాస్తికి దోహదం చేసేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. తులారాశి వారికి ఉన్నతంగా ఆలోచించేటువంటి విధానం ఉంటుంది. ఆరోగ్యం ఎప్పుడూ అలాగే ఉంటుంది కదా, ఏం కాదులే అనుకుంటూ వెళ్తుంటారు. ప్రతి సోమవారం రోజున రుద్రాభిషేకం చేసుకోవడం, శనివారం రోజున కొబ్బరి నూనెతో నువ్వులు, కొబ్బరి నూనె వీటి రెండిటితోటి శనీశ్వరుడికి అభిషేకం చేయడం చాలా మంచిది. నల్ల వస్త్రాన్ని ప్రతి బుధవారం రోజున నల్లటి వస్త్రాన్ని బ్రాహ్మడికి దానం చేయండి. అది పంచి కానీ లేదంటే కనుక కండువాలంటిది కానీ టొవల్స్ లాంటిది కానీ ఏదన్నా సరే ప్రతి బుధవారము నల్ల వస్త్రము దానం చేయండి. ఇలా చేయడం వల్ల తులారాశి వారికి అద్భుతమైన ఆలోచనలు ఆచరణలోకి వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి విదేశీయులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ కాస్త ఇబ్బందులు పడుతూ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 8వ తారీఖు వరకు కాస్త అటు ఇటు అటు ఇటు ఊగుతూ ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ లభిస్తుంది. కానీ తిరిగి వచ్చేటువంటి అవకాశం ఎక్కడా లేదు. కానీ చాలా జాగ్రత్తగా ఉండడం అనేది విదేశీయులకు చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు ప్రతినిత్యము కూడా నాగావళి కుంకుమ దొరుకుతుందండి. నాగావళి కుంకుమలో కస్తూరి నా ఆరావళి కుంకుమలో కలుపుకుని పెట్టుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తూ ఉంటాయి. ప్రతినిత్యము కూడా వీరి యొక్క కులదేవతకు ఆరాధన చేయడం, కులదేవత నమస్కారం చేసుకుని ఒక పుష్పం సమర్పించడం వల్ల మీ యొక్క స్థితిగతులు ఏవైతే ఉన్నాయో ఆ స్థితిగతులు మారేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.